దశరథుడికి కైకేయి అసెట్ అని చెప్పేసి తను ఫీల్ అవ్వడం జరిగింది. బట్ అల్టిమేట్గా లాస్ట్ మినిట్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక తనకి అది లైబిలిటీ కింద మారడం జరిగింది. నేను ఓన్లీ రామాయణానికి మనీకి లింక్ చేస్తున్నాను అనుకుంటే కనుక చాలా మంది తప్పులో కాలేసినట్టు కింద లెక్క. Either your kids can be assets or kids can be liability అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో మనం పిల్లలకి నేర్పించాల్సినవన్నీ కూడా పర్ఫెక్ట్గా నేర్పించగలిగితే డెఫినెట్లీ వాళ్ళు మనకి అసెట్ కింద మిగులుతారు, వాళ్ళ మన మీద డిపెండెన్సీ అనేటువంటి తక్కువ ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు అని చెప్పేసి అని, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ వ్యాపారాలను వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఒక పుత్రోత్సాహం లేదంటే పుత్రికోత్సాహం అని చెప్పేసి అని చెప్పుకునేటప్పుడు వాళ్ళు సుఖం మరిగేలా పెంచితే గనక డెఫినెట్లీ రాబోయేటువంటి రోజుల్లో మనం నేర్పకపోయినా జీవితం అనేటువంటిది పాఠాలు నేర్పిస్తుంటుంది. సో ఆ టైప్ ఆఫ్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే your kids are your assets or your kids are your liabilities అనేటువంటిది.
సుందరకాండ ఇది 5వ కాండ. ఇందులో సీతాదేవి యొక్క జాడను తెలుసుకోవడం కోసం సుగ్రీవ సేనలు 4 దిక్కులు వెళ్తారు. సీతాదేవి లంకలో ఉందని తెలుసుకొని హనుమంతుడు లంకకి వెళ్ళి రాముడి యొక్క ఆచూకీని తెలిపి సీతాదేవి సురక్షితంగానే ఉందని తెలుసుకొని లంకని తగలబెట్టి సీత యొక్క జాడని రాముడికి తెలిపేంత వరకు ఉంటుంది. సో దీని నుంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఈ సుందరకాండ నుంచి మనం చూసుకునేటప్పుడు ఏంటంటే first the confidence in wife అని చెప్పేసి అని, కాన్ఫిడెన్స్ ఇన్ హస్బెండ్ అనేటువంటిది ఏదైతే ఉందో క్లియర్ కట్గా డెమాన్స్ట్రేట్ అవుతుంది. మనం పర్సనల్ ఫైనాన్సెస్కి వచ్చేటప్పటికి మనం ఎన్ని రకాల ప్లాన్లు గీసుకున్నా కూడా హస్బెండ్ వైఫ్కి సపోర్ట్ చేయకపోయినా, వైఫ్ హస్బెండ్కి సపోర్ట్ చేయకపోయినా ఆ ప్లాన్ అనేటువంటిది కొనసాగింపు కష్టమవుతుంది అని చెప్పేసి అనేటువంటి. అండ్ ఇందాక మనం అయోధ్యకాండలో మనం మాట్లాడుకున్నప్పుడు అక్కడ వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో కొన్నిసార్లు కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఓకే వీడి దగ్గర ఉంటే కనుక నాకు ఏదో చేస్తాడు అనేటువంటి ట్రస్ట్ మనం స్పౌస్కి అనేటువంటిది ఇవ్వగలగాలి. అప్పుడు ఆ టైంలో at the same time spouse అనేటువంటిది కూడా రివర్స్లో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ అనేటువంటిది కావచ్చు, బూస్టప్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో అలాంటి ఫైనాన్సెస్ డీరైల్ అయినటువంటి సందర్భంలో కావచ్చు, కాన్ఫిడెన్స్ తగ్గినటువంటి సందర్భంలో కావచ్చు, లేదా ఉద్యోగం పోయినప్పుడు కావచ్చు, మన జీతం రానటువంటి టైంలో కావచ్చు, ఆదాయం లేనప్పుడు కావచ్చు, ఆర్ బిజినెస్ డౌన్లో ఉండేటప్పుడు కావచ్చు. సో వాళ్ళు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఇక్కడ మనం సీతాదేవి ఉంగరం చూసిన తర్వాత వచ్చినటువంటి కాన్ఫిడెన్స్ బిల్డప్ కావచ్చు, లేదంటే రావణాసురుడు తిరిగి వచ్చి నేను చచ్చిపోదాం అనుకున్న టైంలో తను అనుకున్నటువంటి ఫీల్ నుంచి తర్వాత రాముడి గురించి గుర్తు తెచ్చుకొని ఓకే తను రాగలుగుతారు, నన్ను సేవ్ చేస్తారు అనేటువంటి పద్ధతుల్లో కావచ్చు, లేదు ఉంగరం తిరిగి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అంటే అప్పుడు రాముడు కూడా ఏంటంటే కొంతవరకు కాన్ఫిడెన్స్ అనేటువంటిది బిల్డ్ అవ్వడం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ మెమరీస్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. మనీ కన్నా మెమరీస్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవును సార్.
సో ఆ మెమరీస్ అనేటువంటివి ఎప్పటికప్పుడు బిల్డ్ చేసుకోగలిగితే డెఫినెట్లీ బాగానే ఉంటుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ రెండోది, ఇందాక ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టుగా ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు ఉండాలి అంటే కనుక చూసి రమ్మంటే కాల్చి రమ్మని అనేటువంటి పద్ధతిలో ఉండగలగాలి. సో మన చుట్టూ ఉన్నటువంటి సైన్యం ఏదైతే ఉందో, మన చుట్టూ ఉన్నటువంటి బలగం ఏదైతే ఉందో, ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉండగలగాలి, మన దగ్గర కూడా ఉండగలగాలి. అంటే ఇప్పుడు ఇది బిజినెస్ గురించి మనం చెప్పుకునేటప్పుడు ఏంటి అంటే గ్రౌండ్ లెవెల్ టీమ్ కావచ్చు, మిడ్ లెవెల్ టీమ్ కావచ్చు, టాప్ లెవెల్ టీమ్ కావచ్చు. సో ఏదైనా సరే చేయాలి అనుకునేటప్పుడు సాధించి తీసుకొస్తాం అనేటువంటి పద్ధతుల్లో ఉండగలగాలి. అండ్ ఈ మధ్య అనుకుంటా నాకు తెలిసి రెడ్ బస్ యాడ్ ఏదో చూపిస్తున్నాడు.
అవును.
అందులో ఏంటి అంటే కనుక మనం అమ్ముతుంది మురి మిక్చర్ తాలూకా బిజినెస్, లేదంటే ఆ టైప్ ఆఫ్ ఏదో చెప్తుంటారు. అప్పుడు అక్కడ అల్లు అర్జున్ చెప్పేది ఏంటంటే మనం ఎంప్లాయీస్ని మనం పర్ఫెక్ట్గా చూసుకుంటేనే వాళ్ళు మన కోసం ఏదైనా సాధిస్తారు అని చెప్పేసి అని అక్కడ యాడ్ తాలూకా సారాంశం.
అవును సార్.
సో మనం అదే టైప్ ఆఫ్ సిచ్యువేషన్ ఇప్పుడు మోడర్న్ ఎకనామిక్స్కి మనం మార్చుకోవాల్సి వచ్చినప్పుడు కూడా వాళ్ళని సరిగ్గా చూసుకోవడం అనేటువంటిది ఫస్ట్ పాయింట్ కింద మనం చూసుకుంటాం. And at the same time చూసి రమ్మంటే కాల్చి రమ్మనేటువంటి ఆ స్ట్రాంగ్ టీమ్ని అనేటువంటిది మనం బిల్డ్ చేసుకోగలగాలి.
అవును సార్. యుద్ధకాండ ఇది రామాయణంలో 6వ కాండ. ఇందులో సీత యొక్క జాడని తెలుసుకున్న రాముడు తన లంకలో ఉందని తెలుసుకొని సీతాదేవిని ఎలా అయినా తీసుకొని రావాలి అని లంకకి వెళ్ళి అక్కడ ఇంద్రజితుణ్ణి, కుంభకర్ణుణ్ణి, రావణాసురుణ్ణి అందరినీ సంహరించి సీతాదేవిని తిరిగి అయోధ్యకి తీసుకెళ్లే వరకు ఉంటుంది. సో ఇందులోంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఈ యుద్ధకాండ నుంచి మనం చూడాల్సి వచ్చినప్పుడు ఏంటంటే టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ అప్రైజల్ అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మేజర్గా మనం చూసుకుంటే హనుమంతుల వారు బ్యాక్ వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక రాముడు ఇచ్చినటువంటి ప్రశంసలు ఏవైతే ఉన్నాయో, సో తన తాలూకా శక్తి గురించి కావచ్చు, తను సాధించినటువంటి ఘనత గురించి ఏదైతే ఉందో అది పొగడ్డం వల్ల ఏంటి అంటే ఓకే ఇంకా మోటివేషన్ అనేటువంటిది పెరగడం జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే ఏదైనా ఘనత సాధించినప్పుడు కావచ్చు, అంటే మేబీ ఫైనాన్షియల్ డిసిప్లిన్ పర్ఫెక్ట్గా ఉంచినప్పుడు కానీ, లేదంటే ఖర్చులు తగ్గించినప్పుడు కానీ, లేదంటే ఇన్వెస్ట్మెంట్ సరైనటువంటి ఇన్వెస్ట్మెంట్ మార్గాలు చూసినప్పుడు కానీ, ఒక ఇన్సూరెన్స్ కొన్నప్పుడు కానీ, ఒక ట్యాక్స్ ప్లాన్ చేసి తగ్గించుకునేటప్పుడు కానీ, ఇలాంటి మోటివేషన్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వగలిగితే డెఫినెట్లీ బాగానే ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం బిజినెస్ పరంగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం కంటిన్యూస్గా వాళ్ళ తాలూకా స్ట్రెంగ్స్ని మనం రికగ్నైజ్ చేయడం, వాళ్ళు సాధించినటువంటి ఘనకార్యం ఏదైతే ఉందో దానికి అప్రిసియేషన్ అనేటువంటిది కంటిన్యూస్గా ఇవ్వగలిగితే డెఫినెట్లీ బాగానే ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక మనిషి కంటిన్యూస్గా నేర్చుకుంటున్నాడు అనేటప్పుడు ఏంటంటే వాళ్ళు పడ్డ కష్టం అనేటువంటిది ఇనిషియల్ స్టేజెస్లో మనకు తెలుస్తూ ఉంటుంది. దానికి సరైనటువంటి రికగ్నిషన్ అనేటువంటిది పర్ఫెక్ట్గా వస్తే obviously they will do great wonders అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకే రకమైనటువంటి లక్ష్యం వైపు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం విభీషణుడి గురించి ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం అందరూ ఒకలా ఉండేటప్పుడు ఏంటంటే విభీషణు మళ్ళీ ఆపోజిట్ టీంలో జాయిన్ అవ్వడం అనేటువంటిది క్లియర్ కట్గా జరిగింది. అంటే మేబీ అక్కడ మంచి వైపు ఉన్నాడా చెడు వైపు ఉన్నాడా అనేటువంటిది ఒక పక్క ఒక డిస్కషన్ అయితే, ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మనం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక లక్ష్యం వైపు ఉండేటప్పుడు అలా కాదు నాకు ఇది కావాలి అని చెప్పేసి అని డిఫరెన్షియేట్ అవ్వడం కానీ, లేదంటే అందరూ కలిపి ఒకేసారి అయినటువంటి తాటిపేద ఉండడం కానీ, లేదంటే వాళ్ళకి కావాల్సిన థాట్ ప్రాసెస్ మ్యాచ్ కాకపోయినా సరే డిస్టర్బెన్సెస్ అనేటువంటి క్లియర్ కట్గా కనబడుతున్నాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి అని ముందుగానే మనం మాట్లాడుకున్నాం. ఎస్పెషలీ మనం కైకే విషయంలో మనం చూసాం కాబట్టి, ఇన్ఫ్యాక్ట్ మనం విభీషణుడి విషయంలో చూసేటప్పుడు కూడా ఏంటంటే ఎవరి ఇండివిజువల్ థాట్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ అల్టిమేట్గా మనం చూడాల్సింది ఏంటంటే త్రూ అవుట్ ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం, లేదంటే ఫ్యామిలీ గ్రోత్ కోసం, బిజినెస్ గ్రోత్ కోసం మనం చూస్తున్నామా లేదా, ప్రొఫెషనల్ గ్రోత్ కోసం మనం చూస్తున్నామా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్. అటువంటి టైంలో ఒక సరైనటువంటి అడ్వైజర్ కావచ్చు, కన్సల్టెంట్ కావచ్చు, మెంటర్ కావచ్చు, కోచ్ కావచ్చు ఉంటే కనుక ఓకే దీని అంతటినీ కుటుంబ పెద్ద కింద బాధ్యత తీసుకొని నడపగలిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి. సో కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే కనుక వీడేంటి నాకు చెప్తే వినేదేంటి అనేటువంటి పద్ధతుల్లో చాలా మంది ఆలోచిస్తుంటారు. But that is the first foundation for the family breakup అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలా కాకుండా అందరూ ఓకే అటు ఇటు కొంత డిస్పారిటీ ఉన్నా కూడా మేబీ మూర్ఖత్వం అనేటువంటిది క్లియర్ కట్గా రావణాసురుడి దగ్గర నుంచి మనకు క్లియర్ కట్గా కనబడుతున్నా కూడా maybe what he has done is might be wrong అనేటువంటిది మనం కొంతవరకు గ్రహించగలగాలి. ఎందుకంటే ఫ్యామిలీ హెడ్ కూడా ఏంటి అంటే ఓకే నేను చేస్తుంది రైటా రాంగా అనేటువంటి సెకండ్ థాట్ ప్రాసెస్ అనేటువంటిది ఎప్పటికప్పుడు మేకర్ అండ్ చెక్కర్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. అది ఉంటే కనుక డెఫినెట్లీ ఫ్యామిలీ ఫైనాన్సెస్ అంతా ప్రాపర్గా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ అది కానీ లేకపోతే విభీషణుడు వెళ్ళి ఆపోజిట్ టీంలో జాయిన్ అయినట్టుగా ఇప్పుడు లేటెస్ట్ సిచ్యువేషన్లో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే విప్రో, ఇన్ఫోసిస్ అండ్ కాగ్నిజెంట్ తాలూకా టసల్ ఎలా అయితే క్లియర్ కట్గా కనబడుతుందో, సో ఇప్పుడు మోడర్న్ వరల్డ్లో ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతూ ఉంటుంది. And at the same time రాజకీయాల్లో కూడా మనం అయితే చూస్తాం. బట్ ప్రస్తుతానికి మనం రాజకీయాల గురించి మాట్లాడట్లేదు కాబట్టి businesses taluka loop holes and leakages ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడైనా లీక్ అయితే కనుక రావణాసురుడు లాంటి పెద్ద మనిషికే చావు తప్పలేదు అనేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. సో మన ఫ్యామిలీ మెంబర్స్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం ఎంతైతే ముఖ్యమో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విషయాలు బయటికి లీక్ కాకుండా ఉండడం కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి అని మనకు తెలుస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా టీం పరంగా చూసుకునేటప్పుడు కూడా ఆ టీంతో ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది, క్రాస్ చెకింగ్ అనేటువంటిది ఎప్పటికప్పుడు ఉంటే టీము గ్రో అవుతుంది, ఫ్యామిలీ గ్రో అవుతుంటుంది, బిజినెస్ కూడా గ్రో అవుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక పాయింట్ మనం చూడాల్సి వచ్చినప్పుడు ఈ వారధి ఏదైతే ఉందో రామ్ సేతు అని చెప్పేసి అని, అది ఒక రోజులో కట్టింది కాదు, ఒక 2 రోజుల్లో కూడా కట్టింది కాదు. సో అక్కడ కట్టుతున్నప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు అనేటువంటివి రావడం జరిగింది.
అవును సార్.
ఇన్ఫ్యాక్ట్ మనం మోడర్న్ వరల్డ్కి మనం అన్వయించుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఈ డిస్ట్రాక్షన్స్ ఏవైతే ఉంటాయో, డిస్కౌంట్లు కావచ్చు, డిస్ట్రాక్షన్స్ అనేటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని తప్పించుకొని మనం అనుకున్నటువంటి లక్ష్యం వైపు చేరగలుగుతున్నామా లేదా అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు సముద్రుడు తాలూకా రెసిస్టెన్స్ అనేటువంటిది రావడం కావచ్చు, ఇనిషియల్ హికప్స్ అవి అయితే క్లియర్గా కనబడ్డాయి. బట్ వన్స్ పాత్ అనేటువంటిది పేవ్ అవుతున్నప్పుడు ఆ ఫోకస్ అనేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇచ్చినటువంటి సపోర్టు, కంటిన్యూస్ మానిటరింగ్ అనేటువంటిది ఏదైతే జరిగిందో సో దాన్ని బిల్డ్ చేయగలిగారని చెప్పేసి అని అర్థమైంది. And at the same time చిన్న చిన్న రాళ్ళు కావచ్చు, లేదంటే ఉడతా భక్తి లాంటిది కావచ్చు. చాలామంది అనుకునేది ఏంటి అంటే, ఓకే నేను ఇప్పుడు ఖర్చు పెడుతున్న 100 రూపాయలతో ఏమైనా జరిగిపోద్దా, ప్రమాదం అవుద్దా, లేకపోతే 200 రూపాయలతో ఏమైనా మారుతుందా, లేదంటే 1000 రూపాయలని దాస్తే ఏమైనా పెద్దగా మేడలు ఏమైనా కట్టేస్తామా అంటారు. బట్ మనం మేడ కట్టాలి అన్నా కూడా ఈ చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో ఈ చిన్న చిన్న పొదుపులు అనేటువంటి పర్ఫెక్ట్గా ఉంటే మనకి వారధి ఎలా అయితే కట్టగలిగామో ఇన్ఫ్యాక్ట్ మనం అనుకున్నటువంటి ఆర్థిక లక్ష్యాలు కూడా అంతే సులువుగా చేయగలుగుతామని చెప్పేసి మనం తెలుసుకుంటున్నాం.
అవును సార్.
అండ్ ఇంకొక మేజర్ పాయింట్ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే సంజీవిని పర్వతం గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు అందరికీ కూడా ఆ టైప్ ఆఫ్ ఫిట్నెస్ లెవెల్స్ అనేటువంటివి ఉండకపోవచ్చు. సో ఆ టైంలో ఏంటంటే మనీ డ్రైన్ అవ్వకుండా ఉండడం కోసం అనేటువంటిది కొంతవరకు మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది కావచ్చు, లేదంటే డిసెబిలిటీ ఇన్కమ్ అనేటువంటిది కావచ్చు, లేదంటే లైఫ్ ఇన్సూరెన్స్ లాంటివి బ్యాకప్ ప్లాన్స్ అనేటువంటివి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకి హనుమంతుడు వారిని మొత్తం పర్వతాన్ని తీసుకొని రాగలిగారు. బట్ మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ లైఫ్ స్టైల్లో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అయితే కనుక that may not be possible. So ఎవరికి ఉన్నటువంటి రిస్క్లు వాళ్ళని అనలైజ్ చేసుకోవాలి, ఆ రిస్క్ని అనలైజ్ చేసుకొని దానికి కావాల్సినటువంటిదంతా కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. And at the same time మనం దేని గురించి అయినా సరే కష్టపడుతున్నాము అనేటప్పుడు ప్రకృతి అనేక రకాల పరీక్షలు పెడుతూ ఉంటుంది. మేబీ ఇనిషియల్ స్టేజెస్లో మనం చెప్పుకున్నట్టుగా వారధి కడుతున్నప్పుడు కావచ్చు, లేదంటే రావణాసురుడిని చంపే టైంలో కావచ్చు, అట్ the same time లక్ష్మణుడి తాలూకా స్పృహ తప్పిపోవడం కావచ్చు, ఆర్ ఇంద్రజిత్తు దగ్గర నుంచి వచ్చినటువంటి, మేఘనాథుడి దగ్గర నుంచి వచ్చినటువంటి రెసిస్టెన్స్ లాంటివి కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటి అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ అన్నింటిని కూడా మనం రియల్ లైఫ్లో మనం అనుకున్నటువంటి ఆర్థిక లక్ష్యాలు చేరాలి అనేటప్పుడు ఏంటి అంటే ఆ కాన్ఫిడెన్స్ పోకుండా ఉంటే కనుక మన తాలూకా ఎయిమ్, లైఫ్ అంబిషన్ ఏదైతే ఉందో ఆ అంబిషన్ వైపు వెళ్తే నేము ఫేముతో పాటు మనీ కూడా ఆటోమేటిక్గా వస్తుంది చాలామందికి తెలుసు.
అవును సార్. అవును
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే కనుక ఆ ఇనీషియల్ రెసిస్టెన్స్ని మనం తట్టుకోగలిగితే న్యాచురల్గా డౌన్ the line రావాల్సినటువంటి క్రెడిట్ మనకు వస్తుంది. అండ్ నేచర్ కూడా అప్పుడు సపోర్ట్ చేయడం మొదలు పెడుతూ ఉంటుంది.
ఇన్ఫ్యాక్ట్ మనం రామ్ సేతుని నిర్మిస్తున్నప్పుడు కావచ్చు, లేదంటే సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చినప్పుడు కావచ్చు, లేదంటే ఇంద్రజిత్తుని చంపాల్సి వచ్చినప్పుడు కావచ్చు, are in fact రావణాసురుని చంపాల్సి వచ్చినప్పుడు కావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే down the line over a period of time మనకి పట్టుదల, కృషి ఉంది కాబట్టి ప్రకృతి కూడా సహకరించింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
Okay sir. Uttara Kanda ఇది ఏడవ కాండ. ఇందులో సీతారామ లక్ష్మణులు వాళ్ళ యొక్క వనవాసాన్ని పూర్తి చేసుకొని రావణాసురుని సంహరించి తిరిగి అయోధ్యకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ సీతాదేవి ఎలా వనవాసానికి వెళ్ళింది, అక్కడ ఆమెకి లవకుశులు ఎలా పుట్టారు, తిరిగి రాముడు లవకుశుని ఎలా కలిశారు అన్నంత వరకు ఉంటుంది. సో దీని నుంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఉత్తరాఖండ్ నుంచి చూసుకునేటప్పుడు ఏంటంటే పెద్దగా కంక్లూజనే కాబట్టి మనం మేజర్గా చెప్పుకోవడానికి ఏముండదు అంటే లైఫ్లో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడిన తర్వాత వచ్చినటువంటి సక్సెస్ ఏదైతే ఉంటుందో, ఆబ్వియస్లీ మోటివేషనల్ స్పీకర్స్ అందరూ చెప్పేది అదే. బట్ ఫైనాన్షియల్ లైఫ్లో కూడా మనం ఏంటంటే అనేక రకాలైనటువంటి హర్డిల్స్ ఏవైతే ఉంటాయో, ఎక్సెసివ్ స్పెండింగ్ అనేటువంటి తగ్గించుకోవడం కావచ్చు, లేదంటే లైఫ్ స్టైల్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని కర్టైల్ చేసుకోవడం కావచ్చు, లేదంటే బ్యాడ్ డెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని రెడ్యూస్ చేసుకోవడం కావచ్చు.
అవును.
అట్ the same time మన టీమ్ మెంబర్స్లోంచి ఎవరైనా సరే నష్టపోయినా కూడా పెద్దగా కాన్ఫిడెన్స్ అనేటువంటిది పోకుండా ఉండడు. ఎగ్జాంపుల్ జటాయు లాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే దశరథుడు పోయినప్పుడు అప్పుడు కావచ్చు. సో అలాంటి నష్టాలు ఉండేటప్పుడు కూడా we need to keep on moving అనేటువంటిది. And at the same time scams, frauds అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని దాటుకొని రావడం. అండ్ ఆదాయం లేనటువంటి సమయాలు ఏవైతే ఉంటాయో, జాబ్ లాసెస్ కావచ్చు, బిజినెస్ లాసెస్ కావచ్చు, లేదంటే జాబ్ చేంజ్ అప్పుడు కావచ్చు, బ్యాడ్ హెల్త్ అప్పుడు కావచ్చు. సో ఇలాంటి స్ట్రగుల్స్ అన్నిటినీ మనం దాటుకొని రాగలిగితేనే క్లియర్ కట్గా సక్సెస్ వస్తుంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. And at the same time చాలామంది ఏంటి అంటే either they stay in the past or they go with the future అనేటువంటి. మనం ప్రెజెంట్లో ఉన్నాం కాబట్టి మనం ఏదైతే చేయాలో అది పర్ఫెక్ట్గా చేయగలిగితే పాస్ట్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు.
అవును సార్.
ఇప్పుడు రాముడు ఇంత కష్టపడ్డాడు కదా, నేను 14 ఏళ్ళు 15 ఏళ్ళు ఇంతలా కష్టపడ్డాను కదా అని చెప్పేసి అని పాస్ట్లోనే ఉండిపోలేదు. And at the same time ఫ్యూచర్లో నాకు రాజ్యాలు వస్తాయి కదా, ఇవాళ కాకపోయినా రేపైనా I will become a king అని చెప్పేసి అని, after 14 years I will be a king అని చెప్పేసి అనేటువంటి పద్ధతుల్లో ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అనేటువంటి పద్ధతుల్లో ఆయన చూడడం జరిగింది అని చెప్పేసి అని, గతంలో జరిగినటువంటిని నేను ప్రౌడ్గా ఫీల్ అయిపోయి యాంగర్ కింద లేదంటే ఒక రకమైనటువంటి గర్వమైనటువంటి ఫీలింగ్ అనేటువంటిది ఎప్పుడు తెచ్చుకోకుండా ఉండగలిగి గ్రౌండెడ్ లెవెల్లో ఉండగలుగుతూ ఫ్యూచర్ గురించి థింక్ చేస్తూ ఇవాళ నేను చేయాల్సినటువంటి పనిని పర్ఫెక్ట్గా చేయగలిగితే ఆబ్వియస్లీ మన లక్ష్యాలు చేరగలుగుతాము అని చెప్పేసి అని మనం ఉత్తరాఖండ నుంచి మనం నేర్చుకోవచ్చు.
Okay sir. Sir, ఇప్పటి వరకు మీరు రామాయణాన్ని చాలా క్లియర్గా అండ్ దానికి ఫైనాన్షియల్ లెసన్స్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ దానికి ఫైనాన్షియల్ రిలేట్ చేస్తూ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు ఎలా కన్క్లూడ్ చేస్తారు ఇప్పుడు?
సో ఇప్పుడు మనం రామాయణాన్ని టోటల్గా చూడాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక ఫస్ట్ పాయింట్, ఆయన మానవ అవతారంలో రావడం జరిగింది అని చెప్పేసి అని మనకు తెలుస్తుంది.
అవును
సో అలాంటి భగవంతుడు అయ్యుండి కూడా ఆయన ఎటువంటి షార్ట్ కట్స్ తీసుకోకుండా లాంగ్ టర్మ్ కోసం 14 ఏళ్ళు వనవాసం చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో, సో మనం జనరల్గా మనం హ్యూమన్ ఫీలింగ్ ఏంటి అంటే కనుక ఎంత తొందరగా సాధిద్దాము, షార్ట్ కట్స్ ఏమున్నాయి వెతుకుదాము అనేటువంటి ఫైనాన్షియల్ సక్సెస్ ఏదైతే ఉందో దాన్ని ఎంతో తొందరగా సాధిద్దాం అనేటువంటి ఆలోచనతో ఉంటారు. అండ్ రెండో పాయింట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. సో కలియుగంలో ఉండేటప్పుడు ఏంటంటే మంచి చెడు మనలోనే ఉంటాయి. And at the same time financial discipline కావాలి అన్నా, డిసిప్లిన్ తప్పవాలి అన్నా కూడా మన దగ్గరే ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఒక కోర్స్కి డబ్బులు పెట్టాలా, లేదంటే ఒక కాస్ట్లీ గ్యాడ్జెట్ కొనాలా, లేదు ఒక ఇంటర్వ్యూ కోసం నేను ప్రిపేర్ అవ్వాలా, లేదంటే ఒక ఓటీటీలో వచ్చినటువంటి మూవీ చూడాలా అనేటువంటిది, లేదు నేను ఒక ఫిట్నెస్ కోసం పే చేయాలా, లేదంటే ఒక వీకెండ్ పార్టీ కోసం ఖర్చు పెట్టాలా అనేటువంటిది కావచ్చు, లేదంటే ఒక కిడ్కి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కోసం నేను సేవ్ చేయడమా, అంటే హైయర్ ఎడ్యుకేషన్ కోసం సేవ్ చేయడమా, లేదంటే ఆ కిడ్ని ఈ వీకెండ్కి నేను ఒక మాల్కి తీసుకెళ్ళాలా, లేదంటే ఒక పార్టీ కోసం తీసుకెళ్ళాలా, ఒక ప్లే ఏరియాకి తీసుకెళ్ళాలా అనేటువంటి.
అవును సార్.
సో ఇక్కడ మనం మంచి చెడు అనేటువంటిది ఏదైతే ఉందో, బీయింగ్ మనం ఏంటంటే మనం కూడా మానవ నిమిత్రులమే కాబట్టి మొత్తం అంతా మంచి చేయలేము, మొత్తం అంతా చెడ్డ చేయలేము. సో ఇక్కడ ఆబ్వియస్లీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కొన్నిసార్లు మనం మంచి చేయగలుగుతూ ఉంటే ఆ బ్యాడ్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాడ్ తాలూకా ఇంపాక్ట్ అనేటువంటిది మనకి తిరిగి వస్తూ ఉంటుంది అని చెప్పేసి, అంటే కర్మ ఫలితం కర్మఫలం అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం.
అవును సార్.
సో ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటి అంటే కనుక మనం ఏదైతే మంచి చేస్తామో అది వెనక్కి తిరిగి వస్తుంది అని చెప్పేసి.
అవును
If you can save money or invest now, it will get back to you. If you invest now, it will save you or it will give money back to you అనేటువంటిది, లేదంటే ఫ్రీడమ్ వెనక్కి ఇస్తుంది అని చెప్పేసి అని, లేదు మనం ఏమైనా డబ్బులు బారో చేసాము అంటే కనుక మనల్ని డ్రైన్ చేస్తుంది అని చెప్పేసి అనేటువంటిది.
అవును
ఈ క్లియర్ కట్ కాన్సెప్ట్స్ అనేటువంటి మనం ఇందులో నుంచి అర్థం చేసుకోవచ్చు. And at the same time ఏదైనా సరే బ్యాడ్ జరుగుతున్నప్పుడు, డిప్రెషన్ వచ్చినప్పుడు వెంటనే మనం తిరిగి సాధించేద్దాం అనేటువంటి రివెంజ్ లెవెల్లో కాకుండా వెంట వెంటనే ఫాస్ట్గా రియాక్షన్స్ తీసుకోకుండా కొంత డిసిప్లిన్డ్గా డిజైన్ ప్లాన్ అనేటువంటిది, ప్రాపర్ ప్లాను, రైట్ టీము, కన్సిస్టెన్సీతో కన్సిస్టెన్సీ ఇన్ ఎగ్జిక్యూషన్ అనేటువంటిది చేసుకోగలిగితే లాంగ్ రన్లో మంచి సక్సెస్ వస్తుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. And at the same time discipline అనేటువంటిది మనం కల్టివేట్ చేయాలి, పిల్లలకు కూడా మనమే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ సేవింగ్ జుడిషియస్లీలో కావచ్చు, లేదంటే స్పెండింగ్ కేర్ఫుల్లీలో కావచ్చు, ఇన్వెస్టింగ్ వైజ్లీ అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటిని మనం చూసుకోగలిగితే కనుక నిగ్రహం ఉన్నా లేకపోయినా సరే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా సాధించగలుగుతామని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ అందులో మీరు చెప్పొచ్చు, సార్ 14 ఏళ్ళు వనవాసం పాటు ఇప్పుడు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి. ఇక్కడ మనం పర్సివరెన్స్ కన్నా ముందు పేషెన్స్ అనేటువంటిది ఇంపార్టెంట్ అని చెప్పేసి మనం చెప్తున్నాము. పేషెన్స్తో పాటు ఎగ్జిక్యూషన్ అనేటువంటిది ప్రాపర్గా ఉంటే డెఫినెట్లీ మనం అనుకున్న లక్ష్యాలు సులువుగా, సునాయాసంగా, సురక్షితంగా నేర్చుకుంటాం అని చెప్పేసి అని అంటున్నాం. And at the same time మనం ఏంటంటే వాల్యూస్ ఏవైతే కల్టివేట్ చేయాలి, మారల్స్ ఏవైతే నేర్పించాలి అని మనం అంటున్నామో, మనం అర్థతంత్ర నీతి కథల బుక్ అనేటువంటిది రాయడం జరిగింది కాబట్టి సో పిల్లలకి ఫైనాన్షియల్ మారల్స్ అనేటువంటివి ఏవైతే ఉంటాయో, financial concepts at the same time with stories and at the same time financial conclusion అనేటువంటిది ఏదైతే ఉందో మనం అర్థతంత్ర నీతి కథల ద్వారా చెప్పడం జరిగింది కాబట్టి ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ పిల్లలకి ఇటువంటి కథలు వినిపించినా కూడా definitely they will also be more responsible and financially డిసిప్లిన్డ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట.
అవును sir. Thank you sir, thank you so much for your valuable time and information. And ఇప్పటివరకు మనం రామాయణాన్ని మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఖండ ఖండాలుగా మీరు చాలా దానిలో ఉన్న ఫైనాన్షియల్ లెసన్స్ ఏంటో చాలా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much, thank you so much for your information.
So thank you very much. అందరికీ కూడా అయోధ్య రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Thank you all, thank you very much.